Hi friends, welcome back to our channel. మా ఛానల్ పేరు వచ్చి మాజేటి ఫ్యాషన్. మా ఛానల్లో ఎవ్రీ సాటర్డే పట్టు చీరల కలెక్షన్ అయితే పెడతామండి. ఈ సాటర్డే కూడా ఆషాఢం ఆఫర్లో శ్రావణ మాసం సందర్భంగా లేటెస్ట్ కలెక్షన్ పట్టు చీరలు అయితే తీసుకురావడం జరిగింది. ఈ పట్టు చీరలు కంచిపట్టు శారీస్ అండి. పైన స్మాల్ బార్డర్ వస్తుంది అండి, కింద బిగ్ బార్డర్ పట్టు బార్డర్ వస్తుంది. శారీ మొత్తం ఇలాగా కల్నాత టైప్ వచ్చిందండి. ఇది చూడండి, కలర్ చాలా బాగుంది, డిజైన్ కూడా బాగుంది. ఇది పళ్ళు అండి, ఇది పళ్ళు. శారీ మొత్తం ఇలా వచ్చిందండి. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. పళ్ళు ఇచ్చాడు. బ్లౌజ్ ఇది
లోపల ఉంది.
బ్లౌజ్ వచ్చి బ్రోకెట్ బ్లౌజ్, 1 మీటర్ వరకు బ్లౌజ్ వస్తుంది. బ్లౌజ్ కూడా సెల్ఫ్ డిజైన్ ఇచ్చాడండి, ప్లెయిన్ కాదు. హ్యాండ్స్ కూడా డిజైన్ ఇచ్చాడు. శారీ అయితే చాలా లైట్ వెయిట్ అండి. శారీ కూడా చాలా బాగుంది, కలర్ కాంబినేషన్ చాలా బాగుందండి. అంటే డబుల్ షేడ్ వచ్చిందండి, కల్నాథ్ షేడ్ వచ్చింది. ఈ శారీ కాస్ట్ వచ్చి మీకు బయట 1000 పైన ఉంటుంది, కానీ మన దగ్గర 850 అండి. అందులో కలర్స్ చూపిస్తానండి, అన్నీ ఓపెన్ చేయను, ఒకసారి చూడండి. ఇది చూడండి, ఆరెంజ్ గ్రీన్ ఇచ్చాడండి. అసలు మధ్యలో డిజైన్ చూడండి, కలంకారీ డిజైన్ లాగా ఇచ్చాడు. శారీస్ అయితే చాలా బాగున్నాయండి. ఇది పళ్ళు అండి, పళ్ళు కూడా చాలా బాగా ఇచ్చాడండి, డిజైన్ చాలా బాగా ఇచ్చాడు. బ్లౌజ్ వచ్చి బ్రోకెట్ బ్లౌజే ఇస్తాడండి, లోపలికి ఇచ్చాడు. ఇది బ్లౌజ్ వచ్చి ఆరెంజ్ ఇచ్చాడండి. పళ్ళు కూడా చాలా బాగా ఇచ్చాడండి, ఇది డిజైనర్ పళ్ళు ఇచ్చాడు. క్లాత్ శారీ వెయిట్ అయితే లేదండి, లైట్ వెయిటే, చాలా బాగున్నాయండి. ఈ శారీ కాస్ట్ వచ్చి ఓన్లీ 850 అండి. ఇందులో కలర్స్ అండి. ఇది ప్యారెట్ గ్రీన్కి గ్రీన్ ఇచ్చాడండి, ఇది కూడా బాగుంది శారీ. ఇది పళ్ళు అండి. బ్లౌజ్ వచ్చి గోల్డ్ ఇచ్చాడండి, సారీ బ్లౌజ్ వచ్చి గ్రీన్ ఇచ్చాడండి, గ్రీన్ ఇచ్చాడు బ్లౌజ్ వచ్చి. ఈ శారీ కూడా బాగుందండి. ఈ శారీ కాస్ట్ వచ్చి 850 అండి. సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తామండి, షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా. మా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ పింక్ అండి, పింక్కి బ్లూ సూపర్గా ఉందండి శారీ. శారీస్ మాత్రం చాలా లైట్ వెయిట్ అండి, వెయిట్ ఏం లేవు. అదిగోండి, ఇది కూడా పళ్ళు బాగా ఇచ్చాడండి. ఇందా గ్రీన్ శారీకి ఇచ్చినట్టు ఇచ్చాడు పళ్ళు. బ్లౌజ్ వచ్చి బ్రోకెట్ బ్లౌజ్ ఇచ్చి ఉంటాడు. ఇదండి బ్లౌజ్ వచ్చి pink, brocade blouse self design ఇచ్చాడండి.
ఫోల్డింగ్స్ పడవండి, అందుకని ఓపెన్ చేయట్లే మొత్తం. శారీస్ అయితే చాలా బాగున్నాయండి. శారీస్ కాస్ట్ వచ్చి ఓన్లీ 850 అండి. ఇది చూడండి ఎంత క్లాసీ లుక్ ఉందో. ప్యారెట్ గ్రీన్కి పింక్ ఇచ్చాడండి. ఇది పింక్ బార్డర్ ఇచ్చాడు. బ్లౌజ్ వచ్చి పింక్ ఇచ్చాడండి. బ్లౌజ్ పింక్ అండి. బాగుందండి శారీ, కలర్ కాంబినేషన్ బాగున్నాయి. నెక్స్ట్ మస్టర్డ్ ఎల్లో అండి. మస్టర్డ్ ఎల్లో గోల్డ్ రెడ్ ఇచ్చాడు. బాగుందండి శారీ. ఇది కూడా బాగుంది, సూపర్గా ఉందండి శారీ. బ్రైడల్ కలెక్షన్ లాగా ఉంది ఇది. ఇది పళ్ళు అండి. బ్లౌజ్ వచ్చి రెడ్ అండి. నెక్స్ట్ ఆనియన్ పింక్ అండి, చాలా బాగుంది శారీ. ఇవన్నీ కంచిపట్టు శారీసేనండి. మీకు బయట అయితే ఎక్కువే ఉంటాయండి, మనం చాలా తక్కువ ప్రాఫిట్ వేసుకుంటామండి. ఇది పళ్ళు అండి. పింక్ వచ్చి బ్లౌజ్ అండి. ఈ శారీ కలర్ కూడా బాగుందండి. శారీస్ అయితే చాలా లైట్ వెయిట్ ఉన్నాయండి, మంచి ఆఫర్లో వచ్చినాయండి. ఇది చూడండి, యాష్ కలర్కి బ్లూ కాంబినేషన్ అదిరిపోయిందండి. ఇది బ్లూ పళ్ళు, బ్లౌజ్ వచ్చి బ్లూ అండి. 850కి అయితే మీకు బయట అయితే రావండి, ఇంకా కాస్ట్ ఎక్కువే ఉంటుంది. కానీ మన ఛానల్లో మేము చాలా వరకు తక్కువ కాస్ట్, లో కాస్ట్కే పెడతామండి, తక్కువ ప్రాఫిట్ వేసుకుంటాం. నెక్స్ట్ రత్నావళి రంగుకి రెడ్ అండి. ఈ కలర్ కూడా బాగుంది. అన్ని కలర్స్ చాలా పేస్టల్ కలర్స్ వచ్చినాయండి, చాలా బాగున్నాయి కలర్స్ కాంబినేషన్ కూడా. దీనికి రెడ్ ఆరెంజ్ ఇచ్చాడు, బాగుందండి. ఈ శారీ కూడా చాలా బాగుందండి. బ్లౌజ్ వచ్చి ఈ కలరే ఇస్తాడు, ఆ కలర్ ఇచ్చాడండి. ఈ శారీస్ కాస్ట్ వచ్చి ఓన్లీ 850 అండి. సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తామండి, షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా అండి. మా ఛానల్ పేరు వచ్చి మాజేటి ఫ్యాషన్. ఓకే సారీ అండి, ఇంకో కలర్ ఉంది. నెక్స్ట్ ఇది పోచంపల్లి డిజైన్ టైప్ ఇచ్చాడండి. కింద గ్యాప్ బార్డర్ ఇచ్చాడు.
ఇది పళ్ళు, దీనికి ప్లెయిన్ బ్లౌజ్ ఇచ్చాడండి. శారీ అయితే చాలా బాగుంది, చాలా స్మూత్ క్లాత్, చాలా స్మూత్గా ఉంది. ఈ శారీ కాస్ట్ కూడా 850 అండి. సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తామండి, షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you friends.